అదే
ముసలాడైతే ఒకసారి, ముసలాడైతే మూడు సార్లు అంటే ఏమి కాదురా.
ఏమో ఎలాగా?
సూదుల దారం వయసు వరకు కొంచెం కాక మీద ఉంటారు, టెన్షన్ ఎక్కువ.
అవును.
ఒక్కసారి సూదుల దారం పెట్టేస్తాడు.
ఓహో.
అదే ముసలాడు అనుకో వయసు అవుతుంది, కళ్ళు కనబడవు, వయసు మీద పడుతుంది కదా, ఒకసారి రెండుసార్లు ట్రై చేస్తాడు.
అవును అమ్మాయి.
సూదుల దారం పెట్టలేరు.
అదే అదే ముసలోడు అనుకో అని అడతాడు.
మూడోసారి మాత్రం స్ట్రైట్ గా సూదుల దారం పెట్టేస్తాడు.
అదే వయసులో అనుకో తుపక్కు దూసేస్తాడు.
ఓకే ఏంటి తన సూదిస్తాను పెడతాడేంటి? నువ్వు కట్టలేవు, గంట పడుతుందేమో.
అమ్మ ఆ అమ్మాయి అయితే మరి ఇంకోటి వెయ్యరా?
ఏంటి వేసుకోరా నీ ఇష్టమే.
ఇంకొకటి వెయ్యొచ్చు కదరా
అన్నీ వేస్తున్నా, అరగంట అయిపోతుంది కదా నువ్వే.
అమ్మాయి.
ఓయ్
అయితే చెప్పాలా అమ్మాయి?
చెప్పరా. ఓయ్
కాగితాలు చింపుతాడు, పిచ్చోడు కాదు.
పిచ్చోడు కాదు,
డబ్బులు అడుక్కుంటాడు, అడుక్కున్నాడు కాదు.
అడుకున్నా కాదు.
గంట కొడతాడు, సాధు కాదు.
కాగితం చింపినాడు పిచ్చోడే కదా అవుతాడు. మరి గంట కొట్టినాడు సాధువే కదా అవుతాడు.
అవుతాడు.
మరి ఇంకేమో చెప్పావు?
అందుకే కాదు.
అడుక్కున్నాడు. ఆ డబ్బులు అడుక్కున్నాడు, అడుక్కున్నాడు కదా అవుతాడు. ఆ బాగుంది రోయ్.
అందుకే ప్రశ్న అన్నది ఇది.
సరే అయితే నేను చెప్తా చూడు. తొంగునిది ఒకటి, తోసుకుంది ఒకటి, ముద్ద కట్టింది ఒకటి, ముద్దులాడింది ఒకటి.
తొమ్మిది ఒకటి. శబాస్. ఆహా, ఊరు నాయను మొత్తం.
ఆ తొంగునదొకటి, తొంగునదొకటి, తోసుకున్నదొకటి, తొంగునదొకటి, తోసుకున్నదొకటి, ముద్ద కట్టిందొకటి, ముద్దులాడిందొకటి, ముద్ద కట్టిందొకటి, ముద్దులాడిందొకటి, తొంగునదొకటి, తోసుకున్నదొకటి, తొంగునదొకటి, తోసుకున్నదొకటి, ముద్ద కట్టిందొకటి, ముద్ద కట్టిందొకటి, ముద్ద కట్టిందొకటి, ముద్దులాడిందొకటి.
అమ్మాయి నాకు తెలియదమ్మా, నాకు తెలియదు ఆ ప్రశ్న.
ఓయ్ అది నీకు నాకు తెలీదు.
అయితే కాగితాలు చింపుతాడంటే కండక్టర్.
ఓహో ఓయ్ అవును అవును
అమ్మాయి టికెట్ చింపుతాడు, పిచ్చోడు కాదు. డబ్బులు అడుగుతూ ఉంటాడు, టికెట్ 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 అని.
అవును రోయ్ కాదు కొడతాడు.
అడుక్కున్నాడు కాదు. గంట కొడతాడు బస్సు ఆపమని.
అవునా? ఆహా సూపర్.
గంట కొడతాడు టింగ్ టింగ్ అని. సాధు కాదు.
సాధు కాదు, మొత్తం కండక్టర్ అనమాట. ఒరే తొంగుదంటే సన్నరాయి, తోసుకుందంటే సన్నగొడ్డ. ఒరే ముద్ద కట్టిందంటే పసుపు ముద్ద, ముద్దులాడిందంటే ఆడవాళ్ళ ముఖానికి పసుపు రాసుకుంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అంత ముద్దుగా ఉంటారనమాట.
అంటే అంటే ఓహో అవునా అమ్మాయి?
ఓయ్
దాని చెల్లికి ఉంది, దాని అప్పుకుంది, దాని అమ్మకి లేదు.
ఆ ఆ
ఒరే, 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 ఒరే. మరి దాని చెల్లికి దాని అప్పకే ఉన్నది కదా, మరి వాళ్ళ అమ్మకి లేకపోవడం కారణం ఏంటి
వాళ్ళ అమ్మ ఏం తప్పు చేసిందో?
తెలీదు. అయితే దానికి మాత్రం ఆన్సర్ మాకు తెలియదు, జవాబు తెలియదు.
నీకు బాగా తెలుస్తుందిలే.
అరే ప్రపంచంలో ఆరు వింతలు లేవు.
ఏంటే
ప్రపంచంలో ఆరు వింతలు లేవు.
లేనప్పుడు ఇంకెందుకో?
ఆ ఏంటో నువ్వు చెప్పాలి, ఓకేనా?
ఓ నాయను ప్రశ్న ఎలాగా?
ప్రశ్న, ప్రపంచంలో ఆరు వింతలు లేవు.